సంవత్సరాలు జరుగుతూ ఉన్నా పడిపోయిన స్థితి నుండి తిరిగి లేవడానికి, తిరిగి జీవితాన్ని మార్చుకోవడానికి, తిరిగి మారు మనసు పొందడానికి ఏ మాత్రము కూడా ఇష్టపడరు. ఎఫెసీ సంఘానికి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. తన దాసుని ద్వారా ఎఫెసీ సంఘపు దూతకు ఈ వాక్యాన్ని ప్రత్యక్షపరిచి మాట్లాడుతున్నాడు. నీవు ఏ స్థితిలో పడితివో, నీవు ఏ స్థితిలో పడిపోయావో దాన్ని జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది నూతన పరచబడి మరలా దేవుని సన్నిధిలో నిలబడాలి. గట్టిగా చేతులెత్తి ఒకసారి హల్లెలూయా చెప్పండి, గట్టిగా చెప్పండి. పడిపోయిన స్థితి విషయంలో మనం కాస్త ఆలోచించాలి. ప్రభువా, నేను ఈ స్థితిలో పడిపోతున్నాను, మరలా మరలా పడకుండా నన్ను నీ సన్నిధిలో స్థిరపరచండి. మరలా మరలా ఈ పాపములో పడిపోకుండా, మరలా మరలా ఈ రోత బ్రతుకులో పడిపోకుండా, మరలా మరలా ఈ విషయాలలో నేను పడిపోకుండా నీ సన్నిధిలో నేను నిలబడడానికి నా మనస్సును నూతన పరచండి, నా ప్రాణాత్మ దేహాలను నూతన పరచండి. ఈరోజు ఎందుకని కొందరు మార్పు చెందలేని స్థితిలో ఉన్నారు? ఆలోచించండి ప్రియమైన సహోదరులారా. ఈ సెప్టెంబర్ మాసములోనైనా నా దేవుడు మిమ్మలను పరిపూర్ణముగా మారు మనసు దయచేయునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా.